అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఒక గురువుగా ఉండడం అనేది భగవంతుడు మనకు ప్రసాదించిన వరం. మనందరికీ, భారతీయులకి, హిందూ ధర్మానికి, భారతీయ ధర్మానికి, మానవ ధర్మానికి ఆది గురువు వేదవ్యాసుల వారు. ఒక రాశిగా ఉన్నటువంటి వేదాలను నాలుగు విభాగాలుగా విభజించి మనకు ఎంతో జ్ఞానాన్ని అందించాడు. వేదాలు, వేదాంగాలు, బ్రహ్మసూత్రాలు, ధర్మసూత్రాలు, వాటినే స్మృతులు అని కూడా అంటారు. అట్లాగే పద్దెనిమిది పురాణాలు వెలయించి మనకు అపారమైనటువంటి జ్ఞాన నిధిని సమకూర్చినటువంటి మనందరి గురువు వేదవ్యాసుల వారు. ఆ వ్యాసుల వారిని స్మరించుకోవడం కోసం ఈ పౌర్ణమిని గురు పౌర్ణమిగా భావిస్తాం. ఈ గురు బాధ్యతలను చేపట్టినందుకు అందరం గర్వించాలని భావిస్తున్నాను.